కుక్కు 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 కోకిలమ్మ పెళ్ళికి కోనంత పందిరి, చిగురాకుల తోరణాలు తిరుగాలి సన్నాయి.
ఢుడుం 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 వసంతుడే పెళ్లి కొడుకు వనమంతా సందడి, పూలన్నీ తలంబ్రాలు పున్నమి తొలిరే.
తుళ్ళి తుళ్ళి నిన్న మొన్న తూనీగల్లే ఎగిరిన పిల్లదానికొచ్చింది కళ, పెళ్లి కళ.
తలపులన్నీ వలపులైన చూపులు విరి తోపులైన పెళ్లి కొడుకు నవ్వితే తళ తళ తళ.
పూలగాలితో రేగిన పుప్పడి పారాణిగా,
చిలక పాట నెమలి ఆట కలిసి మేజవాణిగా,
పూలగాలితో రేగిన పుప్పడి పారాణిగా,
చిలక పాట నెమలి ఆట కలిసి మేజవాణిగా,
అందమైన పెళ్లికి అందరూ పేరంటాలే.
అడవిలోని వాగులన్నీ ఆనందపు కెరటాలే.
కుక్కు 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 కోకిలమ్మ పెళ్ళికి కోనంత పందిరి.
చిగురాకుల తోరణాలు చిరుగాలి సన్నాయి. కన్ను కన్ను కలుపుకున్న కన్నె మనసు తెలుసుకున్న కనుల నీలి నీడలే కథ, ప్రేమ కథ.
బుగ్గలలో నిగ్గు తీసి సిగ్గులలో చిలకరించు మొగ్గవలపు విచ్చితే కదా పెళ్లి కథ.
ఇరు మనసులకొక తనువై, ఇరు తనువులకొక మనువై,
మనసులోని వలపులన్నీ మల్లెల విరిపానుపులై,
ఇరు మనసులకొక తనువై, ఇరు తనువులకొక మనువై,
మనసులోని వలపులన్నీ మల్లెల విరిపానుపులై,
కలిసి ఉన్న నూరేళ్ళు కలలు కన్న వెయ్యేళ్ళు,
మూడు ముళ్ళు పడిన నాడు ఎదల పూల పొదరిళ్ళు.
కుక్కు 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 కోకిలమ్మ పెళ్ళికి కోనంత పందిరి, చిగురాకుల తోరణాలు చిరుగాలి సన్నాయి.
దుడుం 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 వసంతుడే పెళ్లి కొడుకు వనమంతా సందడి, పూలన్నీ తలంబ్రాలు పూర్ణమి తొలిరే. కుక్కు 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 కుక్కు
దుడుం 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 దుడుం
కుక్కు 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 కుక్కు.
దుడుం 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 దుడుం.
Thank you అండి, thank you very much. వస్తారా? తర్వాత గీతం ఆలీబాబా 40 దొంగలు ఈ చిత్రం కోసం ఘంటసాల మాస్టారు సుశీలమ్మ పాడినటువంటి గీతం నీలో నేనై నాలో నీవై తీయని కలలే కందామా అంటూ సాగే నారాయణ రెడ్డి గారి రచన మనం విందాం ఇప్పుడు. రవిచంద్ర గారు మరియు సరస్వతి గారు ఆలపించనై ఉన్నారు. మీరు చూస్తున్నారు, వింటున్నారు అప్కమింగ్ మ్యూజిక్ అకాడమీ సమర్పిస్తున్నటువంటి 80వ కార్యక్రమం అండి. ఈ కార్యక్రమాన్ని శ్రీ రవిచంద్ర గారి ఆధ్వర్యంలో కొనసాగుతూ ఉంది.